హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Rohini Reddy Mundlapudi. Please like, share and subscribe to my channel. Let's begin. ఈరోజు మనం gongura chutney ని మా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా పెనం పెట్టి 50 గ్రాముల వేరుశనగ గింజలు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి వేరుశనగ గింజల్ని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పెనం పెట్టి ఒక 2 గ్లాసుల నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 10 పచ్చిమిరపకాయలని, 2 కట్టలు మనం ముందుగా కడిగి సిద్ధం చేసి పెట్టుకుంటే 2 gongura కట్టలని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 ఎండుమిరపకాయలని అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ మిశ్రమాన్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి వేరుశనగ గింజల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం బరకగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి gongura ని, మిరపకాయలని అందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత 4-5 తెల్లగడ్డపాయలని అందులో వేయాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలని, రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పోపు కోసం మళ్ళీ పెనం పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, కొద్దిగా వడియంని, 2 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పుని వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డని వేసి కొంతసేపు వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 రెబ్బల కరివేపాకుని, చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి చట్నీని వేసి నూనె బాగా పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా పైకి తేలుతున్నప్పుడు తీసి మనం వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి వేరుశనగ గింజలతో చేసినటువంటి gongura pachadi రెడీ.